పాము కరుస్తుంది సరిపోతాను.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మన కోడి పిల్లలు కూడా అయితే చాలా బాగున్నాయి. <laughs> మన ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అయితే మన ఇన్స్టా పేజ్ పేరు పవన్ ఇన్ఫ్లుయెన్సర్ అని ఉంటుంది. వెంటనే వెళ్ళి అయితే ఫాలో అవ్వండి. పవన్ ఇన్ఫ్లుయెన్సర్ అనేది ఉంటుంది. AQUARIUM WORLD TELUGU అని ఉండేది, పవన్ ఇన్ఫ్లుయెన్సర్ లాగా అయితే చేంజ్ చేశాను. అయితే మన కోడి పిల్లలు అయితే చాలా బాగున్నాయి. <laughs> ఇది ఎప్పుడు బ్రో తీసుకొని వచ్చావని కనుక మీరు కనుక అడిగితే, రీసెంట్గా నేను కలర్ కోడి పిల్లలు అనేవి అయితే తీసుకొని వచ్చాను పెంచడానికి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత నీట్గా, ఎంత హ్యాపీగా ఉన్నాయో. ఈరోజు వీటి గురించి ఫుల్ మెయింటెనెన్స్ అయితే తెలుసుకుందాం. వీటిని అసలు ఎలా పెంచాలి, అసలు నా కింద వచ్చిన మేజర్ ఆఫ్ the comments చనిపోతున్నాయి కలర్ కోడి పిల్లని. ఈ వీడియో మీరు పూర్తిగా కనుక చూస్తే కలర్ కోడి పిల్ల అనేది మీ దగ్గర చనిపోదు, ఓకేనా? రీజన్స్ చెప్తాను, మెడిసిన్స్ మొత్తం అంతా మంచిగా ఎలా చూసుకోవాలి వీడియోలో చెప్తాను. ఈ వీడియోకి వచ్చిన వ్యూస్ బట్టి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను, ఓకేనా? ఫస్ట్ గిన్నెతో నేటి పెట్టాను అనుకుంటున్నారు మీరు. కలర్ కోడి పిల్లలు తీసుకొచ్చి ఒక టూ డేస్ అవుతుంది. గిన్నెతో ఏం పెట్టాను, ఒక్క కరెక్ట్గా నేను ట్వెల్వ్ కోడి పిల్లలు అయితే తీసుకొని వచ్చాను, పన్నెండు. ఒక్క పిల్ల కూడా డ్యామేజ్ అవ్వలేదు ఇప్పటికొచ్చి, అంత హెల్తీగా అయితే ఉన్నాయి, ఓకేనా? అయితే పన్నెండు కోడి పిల్లలకి ఏ ఏ పేర్లు పెట్టాలో మీరైతే కింద కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే కలర్ వైజ్ కామెంట్ అయితే పిన్ చేస్తాను, ఏ ఏ ఎన్ని కలర్స్ ఎన్ని ఉన్నాయని చెప్పి. మీరు దాన్ని బట్టి కలర్ కోడి పిల్లలకి పేర్లు ఏం పెట్టాలో చెప్పండి, ఓకేనా? అయితే కల గిన్నె కోడి, అదే మన కలర్ కోడి పిల్లలు ఫస్ట్ తీసుకొని వచ్చాం కదా, ఫస్ట్ హాట్ వాటర్ అయితే పెట్టాను, కొంచెం వామ్ వాటర్, కొంచెం వే గోరువచ్చగా వేడి అనేది చేసి దాంట్లో చిన్న పసుపు, చిన్న బెల్లం వేసి అయితే పెట్టాను. ఎందుకు అలా పెట్టాను అంటారు? బెల్లం ఎందుకు పెట్టానంటే ఇమ్యూనిటీ పవర్ కోసం. దాంట్లో ఈ రంగు అది కలిపేస్తారు కదా కోడి పిల్లలకి, డ్యామేజ్ అవుతాయి అండ్ డైజెస్టివ్ సిస్టమ్ అది కూడా బాగోదన్నమాట. మనం ఇమ్యూనిటీ ఫస్ట్ పెంచాలి కోడి పిల్లలకి, పెంచి దాన్ని బట్టి మనం అయితే దాన్ని గ్రో అయితే చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే బెల్లం వాటర్ అయితే పెట్టుకున్నాను. చిన్నదే చిన్నదే బెల్లం, చిన్న పసుపు వేసుకుంటే హెల్తీగా ఉంటాయి. ఇంటర్నల్గా ఏ డిసీజెస్ ఉన్నా సరే అవి అయితే పోతాయి అన్నమాట. ఇప్పుడు సెకండ్ది, కలర్ పో కోడి పిల్లలు తీసుకొచ్చిన వెంటనే డబ్బాలో పెట్టి అలా ఉంచేస్తామంటే అవి చనిపోతాయి ఖచ్చితంగా, దగ్గర పడిపోయి చనిపోతాయి. ఈ పిల్ల చూడండి యాక్టింగ్, మామూలు యాక్టింగ్ కాదు, అదంతా యాక్టింగ్, అదేం చనిపోలేదు ఏం అవ్వలేదు. మంచిగా ఎండనైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తుంది అనమాట, మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ఇవన్నీ కూడా అంతే. వీటిని తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఖచ్చితంగా డే డే ప్రతి day morning half an hour, evening half an hour sunlight అయితే తగలాలి. తగిలే విధంగా మనం అయితే వాటిని వదలాలి బయటికి. అంటే అవి ఇలాగా స్వేచ్ఛగా తిరగాలి. స్వేచ్ఛగా కనుక తిరగలేదంటే చనిపోవడం అనేది అయితే మ్యాక్సిమం జరుగుద్ది. నేనైతే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగైతే వదులుతున్నాను స్వేచ్ఛగా, కొంచెం ఇమ్యూనిటీ పెరిగినంత వరకు. తర్వాత నేను మనం పూర్తిగా వదులుకోవచ్చు. అయితే అక్కడ పిల్ల అయితే లేచిపోయినట్టుంది ఆల్రెడీ, పారిపోయింది. హ్యాపీగా తిరుగుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు తీసుకొచ్చిన తర్వాత మేజర్గా చనిపోవడం కారణం, చిన్న పిల్లలకి ఈ పిల్లల్ని ఇస్తారు, అలా చేతితో పట్టుకొని అయితే ఆడుకుంటారు. లేడీస్ కూడా ఎవరైనా ఉంటే ఏం అనుకోకండి, మీరు కూడా మేజర్గా చేసిన తప్పే. ఈ కోడి పిల్లల్ని అలా చేతితో పట్టుకొని ఒడిలో పెట్టుకొని ముద్దులు పెట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉంటారు. చెయ్యి మన హ్యూమన్ హ్యాండ్ ఒకసారి వీటికి కనుక తగిలితే చనిపోతాయి అవి. మన చేతిలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది. అండ్ మనం చేతితో పట్టుకోకూడదు వాటిని అసలు ఎక్కువ. వాటిని ఓన్లీ దాన్ని ఇంట్లోకి పెట్టినప్పుడు మాత్రమే పట్టుకోవాలి. మా ఊర్లో మా ఇంటి దగ్గర అయితే ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గార్డెన్ ఉంది, అవి తిరుక్కోవడానికి స్వేచ్ఛగా ఉంది. దానికోసం కోళ్ళ కోసం ఒక బుట్ట కూడా ఉంది రెడీగా మంచిగా. అవి ఇవి కూడా ఒక టూ డేస్ కదా అవుతుంది, టూ డేస్కి ఇవి ఎక్కడికి వెళ్ళట్లేదు, మట్టిలోకి కూడా వెళ్ళట్లేదు. వీటికి మనుషుల దగ్గరే అలవాటు కదా, వీటికి ఎవరుంటారు, వాటికి అమ్మాయిలు అమ్మ ఉండదు. అందుకే ఇవి మనుషుల దగ్గర ఎక్కువ తిరుగుతాయి, వాటికి ఏం తెలియదు కాబట్టి. మనం ఎక్కడ కూర్చుంటే అక్కడే తిరుగుతాయి. మనం మట్టిలో కూర్చుని మట్టిలో తిరుగుతాయి, లేకపోతే ఇక్కడ తిరుగుతాయి. కానీ ఇక్కడైతే హ్యాపీగా తిరుగుకుంటున్నాయి. ఇంకొకటి, ఎప్పుడైనా పిల్ల కనుక డల్ అవ్వింది అంటే మీరు చేయవలసింది ఏంటంటే ఒక హీట్ బల్బ్ అనేది పెట్టుకోవాలి. చిన్న బెడ్ బల్బ్ కానీ హీట్ బల్బ్ కానీ పెట్టుకొని పైన పెట్టుకోవాలి, పిల్లలకి తగిలే విధంగా కావాలంటే కొంచెం హీట్ తగిలే విధంగా నైట్ టైం. అప్పుడు వాటి మదర్ నుండి వచ్చే హీట్ లాగా కొంచెం వామ్గా అనిపించి అవి హ్యాపీగా అనేది అయితే ఉంటాయి. అండ్ ఏదైనా అట్ట బాక్స్ కనుక తీసుకున్నారంటే ఆ అట్ట బాక్స్ చుట్టూ హోల్స్ పెట్టుకొని కింద మెత్త క్లాత్ వేసుకొని అప్పుడే మీరు అనేది చే వాటిని పెట్టుకోవడం అయితే చెయ్యండి దాంట్లో, ఓకేనా. అండ్ ఇప్పుడు మీరు పట్టుకున్నాడు చూసారా, నేను పట్టుకున్నాను. సింపుల్గా పట్టుకొని ఇలాగ వేసేసుకోండి. ఎవరైనా ఇలాంటి కోల్డ్ బొట్టలు ఇలాంటివి కనుకుంటే ఇలాంటి వీటిల్లో పెట్టుకొని మీరు కొంచెం ఎండ కొంచెం నీడ ఉండే ప్లేస్లో అని పెడితే వాటికి ఎండ కావాలంటే ఎండలోకి వెళ్తే, నీడ కావాలంటే నీడ ఉన్న ప్లేస్లోకి అయితే వెళ్తాయి. నేను పట్టుకుంటున్న భయ్య, నాకైతే ఇంకా తిప్పలు తిప్పలే మొత్తానికి. ఇవి ఒకటి అటు వెళ్ళిపోతుంది, ఒకటి ఇటు వెళ్ళిపోతుంది, ఒకటి అటు వెళ్ళి ఒకటి ఇటు, మొత్తం పన్నెండు కోడి పిల్లలు ఉన్నాయి కదా, అటు ఇటు అయితే వెళ్ళిపోతున్నాయి.
ఇక వీటి ఫుడ్ గురించి మనం వస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ హెవీ ఫుడ్స్ అయితే పెట్టకూడదు వీటికి. చాలామందికి తెలియక పిచ్చి పిచ్చి ఫుడ్స్ అన్నీ పెడతారు. ఇవన్నీ అయితే అర డైజెస్టివ్ అవ్వక చనిపోవడం అనేది అయితే జరుగుద్ది. పిచ్చి ఫుడ్లు అయితే పెట్టకండి. స్టార్టింగ్ ఒక నెల రోజుల వరకు మీరు కొర్రలు మాత్రమే పెట్టుకోవాలి. చిన్న చిన్న గింజలు ఉంటాయి కొర్రలు, అవి మాత్రమే పెట్టుకోవాలి. వామ్ వాటర్ ఎర్లీ మార్నింగ్ తిన్న తర్వాత కొంచెం కొంచెం ఫీడింగ్ అయితే చేసుకోవాలి. మా తాతయ్య అయితే ఫుల్ హ్యాపీ అనమాట. కోడి పిల్లల్ని పట్టుకొని అయితే ఆడుకుంటున్నారు, ఫుల్ హ్యాపీ వీటికి. అండ్ మధ్య మధ్యలో ఎలాంటి మనం ఫీడింగ్ ఇచ్చుకోవాలంటే తులసి ఆకులు ఎలాంటివి వేస్తే అవి అయితే తింటుంటాయి, చిన్న చిన్న ముక్కలు కొట్టుకొని. తులసి మొక్క ఆకులు ఇలాంటివి అయితే పెట్టుకోవచ్చు. వీటికి కొంచెం కొంచెం జాగ్రత్తలు కనుక తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి, పెద్దగా ఏమీ ఉండదు. అండ్ ఇంకొకటి కూడా చనిపోవడానికి కారణాలు ఏంటంటే అసలు షాపులోనే మనం ఎంచుకునే విధానం, ఫస్ట్ షాపులో మనం సెలెక్ట్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను పన్నెండు కోడి పిల్లలు తీసుకొని వచ్చాను. పన్నెండులో ఒకటి కూడా ఎందుకు డ్యామేజ్ కాకుండా ఉంది, మనం ఎంచుకునే విధానం బట్టి ఉంటుంది. వెళ్ళడం షాప్ వాడికి ఏదో ఒక పిల్ల ఇచ్చామంటే ఏదో చేతికి దొరికింది ఏదో ఇచ్చేస్తారు. ఏదో ఇస్తే మీరు ఏదో తెచ్చుకుంటారు, అదేమో చనిపోతుంది. మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు, అలా ఫుడ్లు వేస్తూనే ఉంటారు. బియ్యం గింజలు లేకపోతే ఏవేవో పిచ్చి ఫుడ్లు అన్నీ వేయడం వల్ల దానికి డైజెస్ట్ అవ్వక బ్యాక్ సైడ్ నుండి మోషన్ సరిగ్గా అవ్వక గట్టిగా వాటికి అంటికిపోయి అవి చనిపోతాయి అన్నమాట, మోషన్కి వెళ్ళలేక. ఓకేనా? మేజర్ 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 ప్రాబ్లం అయితే ఇదే అనమాట. షాప్ దగ్గర మీరు ఎలాంటి పిల్లలు సెలెక్ట్ చేసుకోవాలంటే వెళ్ళిన వెంటనే ఒకసారి అలా చూడండి, అబ్జర్వ్ చేయండి. ఎందుకు అంత తొందర తొందర ఏం పడకండి. అబ్జర్వ్ చేసి హ్యాండ్ పెట్టండి లోపల. హ్యాండ్స్ పెడితే కొన్ని పిల్లలు వచ్చి మన హ్యాండ్ గట్టి పొడుస్తూ ఉంటాయి పొడుస్తూ ఉంటాయి యాక్టివ్గా ఉంటాయి. కొన్ని పొడిసి గెంతుకొని మనం పట్టుకుంటూ అటు ఇటు పారిపోవడం గట్రా చేస్తుంటాయి. ఏదైతే మనల్ని వచ్చి బయట చేస్తుందో ఒక ఐదు ఆరు సార్లు దాన్ని తీసి పక్కన పడేయడం మన కోసం. ఇంకా నేను part one, part two, part three అని చెప్పి ఇంక వీటి గురించి సిరీస్ కూడా చేస్తాను. ఈ వీడియోకి అయితే కరెక్ట్గా పన్నెండు కోడి పిల్లలు ఉన్నాయి కాబట్టి మీరు ఏం చేయాలంటే one point two K likes అయితే కొట్టాలి. అంటే కరెక్ట్ పన్నెండు వందల లైకులు అయితే రావాలి. వస్తే పిల్లకి హండ్రెడ్ లైక్స్ కొద్దీ కొట్టేయండి. ఎంతమంది పెట్ లవర్స్ ఉన్నారో చూస్తాను. మినిమం హండ్రెడ్ కామెంట్స్ అయితే ఎక్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇంకా వీటి గురించి మొత్తం ప్లేలిస్ట్ అనేది అయితే ఉంది. నేను ఇప్పటి నుండి ఫైవ్ ఇయర్స్ నుండి చేస్తున్నాను, మీ అందరికి తెలియకపోవచ్చు. ఇది ఈ వీడియోలో ఏమైనా మిస్ అయితే ఆ వీడియోస్లోనైతే చెప్పాను. ట్రీట్మెంట్స్ కూడా చాలా అయితే చేశాను. ఆ వీడియో ప్లేలిస్ట్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే వెళ్ళైతే చూడండి.
అన్నీ బాగుంటాయి. అండ్ ఇప్పుడు మనం దీని గ్రోత్ గురించి ఎలా తెలుసుకోవాలంటే, ఇంకా ఇవి ఎలా నెమ్మదిగా మీరు నేను చెప్పిన ఫాలో అయితే అలాగా హ్యాపీగా అయితే అయిపోతాయి పిల్లలు. అయిపోయిన తర్వాత నుండి ఒక రెండు నెలలు మూడు నెలలు రానిచ్చి అప్పుడు మీరు కొంచెం కొంచెం మన ఫుడ్లు అనేవి అయితే వేసుకోవచ్చు. ఊర్లో దొరుకుతాయి కదా చిన్న చిన్న గంట్లు, గింజలు, కొర్రలు ఇవన్నీ మిక్స్ చేసి అయితే వేసుకోవచ్చు. పిల్ల అయితే పెద్దది అవ్వాలి, డైజెస్టివ్ చేసుకునే విధంగా పెద్దది అవ్వాలి. దాని తర్వాత ఏంటంటే తవుడు అనేది అయితే ఉంటుంది మన ఊర్లో, పిల్లలకి వాటికి అయితే పెడతారు ఈ ఈ కోడి పిల్లలకి వాటికి. ఆ తవుడు బాగా మెత్త తవుడు తీసుకొని అన్నం దాంట్లో కలిపి అప్పుడు మనం వాటర్ వేసి వామ్ వాటర్ అప్పుడు అదైతే మనం ఫీడింగ్ ఇచ్చుకోవాలి. అదంతా తర్వాత మ్యాటరు. ఈ పిల్లలు బాగా గ్రో అయిన తర్వాత అయితే అదంతా మీ అందరికీ చెప్తాను, చూపిస్తాను. ఇలాంటి బుట్ట ఒకటి కొనుక్కోండి మీరు ఎక్కువ పిల్లలు అనుకుంటే, లేదంటే నార్మల్గా అట్ట బాక్స్కి చుట్టూ హోల్స్ పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు. <laughs> చూసారా, మన దగ్గర అయితే కోడికి సంబంధించిన ఇది కూడా ఉంది బుట్ట, దీంట్లోనైతే పెట్టాం. చాలామందికి అయితే ఐడియా ఉంటుంది ఈ కోళ్ళు పెంచిన వాళ్ళకి. అండ్ ఈ కోడి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీటికి ఏం తెలియదు కాబట్టి ఏవి పడితే అవి తినేస్తాయి. నాటు కోడి పిల్లలు అయితే అలా తినవు, వాటికి గైడెన్స్ అది ఉంటుంది కాబట్టి వాటి మదర్ నుండి అవైతే ఏమీ తినవు. ఇవి అయితే అలా కాదు, నేను ఇక్కడ చూస్తుండగానే ఎండిపోయిన ఆకులు కానీ ప్లాస్టిక్ ముక్కలు ఇలాంటివి అయితే తినేస్తున్నాయి. ఎందుకంటే వాటికి తెలియదు కదా, చిన్నప్పటి నుండి ఎవరు గైడ్ చేసే వాళ్ళు ఉండరు. ఓకేనా? ఆ విషయం అయితే మీరు జాగ్రత్త చూసుకోవాలి. మీరు ఎంత బయటకు వదిలినా వాటి చుట్టే తిరగాలి, జాగ్రత్త చూసుకుంటేనే ఓకేనా. అండ్ ఇండివిజువల్గా ప్లేస్ ఉంటే ఇంకా సూపరు. అపార్ట్మెంట్స్లో కూడా పెంచుకుంటారు చాలామంది. అంతెందుకు నేనే చాలాసార్లు పెంచాను. పెంచితే చాలా పెద్దగా అవి కూడా చాలా పుంజుల్లాగా అయిపోయాయి, చాలా పెద్దగా. చూడండి చూడండి ఆకుని ఎలా ఎలా తింటున్నాయో, ఎండిపోయిన ఆకును కూడా ఇవైతే వదులుకొని తింటున్నాయి. సరౌండింగ్స్ అనేది చాలా నీట్గా ఉంచుకోండి. ఈ పిల్లలకి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ చేస్తే నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్.